హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ క్యాబేజ్ అను క్యారెట్ తీసుకొచ్చి చాలా రోజులు అయిపోతుందండి. ఇంకా వీటిని ఇలాగే వేస్ట్ చేయడం ఎందుకనేసి ఈ రోజైతే వెజ్ మంచూరియా అయితే చేస్తున్నాను అనమాట. ఈ క్యాబేజ్ వచ్చేసి తెచ్చి ఒక 5 డేస్ అయిపోతుందనమాట. ఇంకా మనకు ఉన్నంతలో అయితే ఇది కట్ చేస్తున్నాను. కొంచెం అయితే యూజ్ చేశాను అనమాట. ఇంకా మిగతాది అయితే కట్ చేసేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి, ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుంది ఏంటో నాకు కూడా ఐడియా లేదనమాట. కానీ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంది. కాకపోతే ఇంట్లో చేసుకున్నామంటే పిల్లలకి చాలా ఇష్టంగా పెట్టేసుకోవచ్చు అనమాట. బయట నుంచి తెస్తే ఎంత మంచిగా తెచ్చినా కానీ మనకి ఎక్కడో ఫీలింగ్ ఉంటుంది కదా, ఏంటి బయట ఫుడ్ అనేది. ఇంకా ఇక్కడైతే నేను క్యాబేజ్ చూస్తున్నారు కదా, వీలైనంత సన్నగా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. వీలైతే తురిమేసేయండి. ఇంకా చాలా సన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ క్యారెట్ని అయితే తురిమేసుకోవాలండి. మనమైతే ఒక కప్పు క్యాబేజీ తీసుకుంటే హాఫ్ కప్పు క్యారెట్ అయితే తీసుకోవాలన్నమాట. క్యారెట్ని కూడా నేను నీట్గా కడిగేసి ఇక పొట్టంతా తీసేసిన తర్వాత ఇలాగ తురిమేస్తున్నాను. ఇంక ఇలాగ తురుముకున్న క్యారెట్ అయితే ఒక హాఫ్ కప్ అయితే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని ఈ రెండిటిలో అయితే మనము ఇప్పుడు ఇంకా ఉప్పు అలాగే కారం యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులోకి కొంచెం ఫ్రెష్గా గ్రైండ్ చేసేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు అయితే కారం యాడ్ చేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట టేస్ట్కి తగ్గట్టు. ఇంకా ఇవన్నీ కలిసిపోయేలాగా చేయితోనే కలిపేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాగ గట్టిగా పిసుకుతూ కలపాలన్నమాట. ఎందుకంటే ఇక వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, ఇలాగ మనం పిసుకుతూ కలిపామంటే ఆ వాటర్ అంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం పిండి ఎంత యాడ్ చేయాలో మనకైతే అర్థమైపోతుంది అనమాట. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే మనకు అర్థమైపోతుంది ఇందులోకి పిండి ఎంత పడుతుంది అనేది. ఇంకా 10 నిమిషాలు పక్కకు పెట్టిన తర్వాత చూస్తున్నారు కదా, చాలా వాటర్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇందులోకి అయితే కార్న్ఫ్లోర్ కొంచెం యాడ్ చేసేస్తున్నాను. ఒక 3 స్పూన్స్ అలాగ యాడ్ చేశాను అనమాట. అలాగే మైదా పిండి కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. అది కూడా ఒక 3 స్పూన్స్ అయితే యాడ్ చేసేసాను. ఇక చూస్తున్నారు కదా, నేను ఇక్కడ కొంచెం పిండి ఇంకా కొంచెం ఎక్కువ వేయాల్సిందనమాట. నాకేంటంటే ఇలాగ రౌండ్స్ చేసేటప్పుడు బాగానే వచ్చాయి, ఇంకా బాగానే ఉంది కదా అనేసి వదిలేసాను అనమాట. కాకపోతే కొంచెం పిండి ఎక్కువగా యాడ్ చేసేస్తూ ఉంటే బాగుండేది. ఎందుకంటే ఆయిల్లో వేయగానే నాకు కొంచెం ఎందుకో విడిపోయినట్టుగా అనిపించింది అనమాట. అందుకనేసి ఇంకా ఇవన్నీ రౌండ్స్ చేసే లోపు అయితే ఆయిల్ అయితే హీటింగ్ కూడా పెట్టేస్తున్నాను అనమాట నేను. ఇక్కడ ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపు అయితే ఇంకా అక్కడ బాల్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకుంటాను కదా నేను. ఇంకా రెడీ అయిన బాల్స్ అన్నీ కూడా ఇలాగ ఆయిల్లోకి అయితే వేసేసాను. చూస్తున్నారు కదా ఇప్పుడు మీరు. ఇంకా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం విడిపోయినట్టుగా అనిపించింది అనమాట. పిండి అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేయండి మీరైతే. ఇక్కడైతే ఫ్రై అయిపోయాయి అనమాట. ఇలాగ నార్మల్గా తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. టేస్ట్ విషయానికైతే చెప్పక్కర్లేదు, బాగుంది. కాకపోతే మనకి ఫస్ట్ టైం ట్రయల్ చేసాం కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే జరుగుతూనే ఉంటాయి. ఇంకా అంతలోపు అయితే నేను మళ్ళీ మనము ఈ మంచూరియాని ఇలానే తినేసేయచ్చు, లేదంటే మనం కావాలి అంటే కొంచెం బయట దొరికే బండి స్టైల్లో కూడా చేసేసుకోవచ్చు అనమాట. దానికోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ కూడా ఉండిందనమాట ఇంట్లో, అది కూడా కట్ చేశాను అనమాట. ఇంకా కట్ చేసేసుకొని ఇంకా వేరే బౌల్ అయితే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలను అయితే ఇలాగ సన్నగా కట్ చేసేసుకుని వేసేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ మనం కట్ చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. ఇవన్నీ పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ కొంచెం అలా అలా ఫ్రై అయిపోతే చాలా సరిపోతుంది. ఇంక ఇందులోకి అయితే సాసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. Green chilli sauce, red chilli sauce, vinegar, అలాగే సోయా సాస్, టమాటో కెచప్ కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసాను అనమాట. టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ అనేది యాడ్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ముందుగానే మనం సాల్ట్ కూడా యాడ్ చేసాం కాబట్టి. ఇంకా అలాగే కొంచెం పంచదార అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంక ఇవన్నీ కలిసిపోయేలాగా కలుపుకున్నాము. ఇంకా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం మైదా పిండి తీసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఇలాగ ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము ఈ మంచూరియా వేయగానే దానికి మనం వేసిన సాసెస్ అన్నీ పట్టాలి కదా, అందుకనేసి ఇలాగ కలుపుకున్న పిండిని అయితే ఇలాగ వెజ్జెస్లోకి అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత కలిపేసేయడమేనండి. కాసేపు కలుపుకున్న తర్వాత మనమైతే ఇందులోకి మంచూరియా అనేది యాడ్ చేసేసుకోవచ్చు. మనం ఇలా అయినా ఉంచేసుకోవచ్చు, మనకి కొంచెం వాటర్ యాడ్ చేద్దాము అనిపిస్తే వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను చేసిన క్వాంటిటీకి అయితే సెట్ అయిపోయింది, సరిపోయింది అనమాట. నేను ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. చూడటానికి కాదు, టేస్ట్ కూడా నాకైతే బాగా నచ్చింది. మనం బయట తిన్న స్టైల్ లాగానే అనిపించింది, కాకపోతే మన కటింగ్ స్టైల్ వేరుగా ఉంటుంది.